భారీగా కురుస్తున్న వర్షాలు, వరదల వల్ల హుసేన్ సాగర్ లో నీటి మట్టం క్రమక్రమంగా పెరుగుతోంది. అయితే ప్రమాదకర స్థాయికి చేరినట్టుగా తెలుస్తోంది. పెద్ద ఎత్తున వర్షపు నీరు హుసేన్ సాగర్ లోకి వచ్చి చేరుతోంది. సాగర్ నీటి మట్టం డేంజర్ లెవెల్ కి చేరడంతో జీహెచ్ఎంసీ కూడా అప్రమత్తమైంది. ఇరవై తూముల నుంచి ఓవర్ ఫ్లో అవుతున్న వరద నీటిని మనం చూడొచ్చు. ఫుల్ ట్యాంక్ లెవెల్ ను దాటి భయపెడుతోంది హుసేన్ సాగర్. మరింత సమాచారం హుసేన్ సాగర్ దగ్గర నుంచి T V nine senior correspondent Lakshmikanth అందిస్తారు.
హుసేన్‌సాగర్ వరద నీటితో పోటెత్తుతుంది. ఫస్ట్ టైం ఈ మాన్సూన్ సీజన్లో అత్యధికంగా రికార్డు బద్దలు కొట్టింది. ఎఫ్టీఎల్ లెవెల్ క్రాస్ అయింది. ప్రస్తుతం నేను హుసేన్‌సాగర్ దగ్గర ఉన్నాను. హుసేన్ సాగర్ కి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. నిన్న మొన్న కురిసిన భారీ వర్షాల దాటికి హుసేన్‌సాగర్ లో వరద నీరు భారీగా వచ్చి చేరుతుండడంతో హుసేన్‌సాగర్ అంతా కూడా నిండు కుండలా మారింది. మొత్తం హుసేన్‌సాగర్ వాటర్ లెవెల్ ఒకసారి చూసుకుంటే ఎఫ్టీఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ ఐదు వందల పదమూడు పాయింట్ నాలుగు ఒకటిగా ఉండేది. అయితే ఇప్పుడు భారీగా వచ్చిన వరదతో ఐదు ఐదు వందల పదమూడు పాయింట్ ఆరు ఐదుకు వాటర్ లెవెల్ చేరుకుంది. అంటే ఎఫ్టీఎల్ లెవెల్ క్రాస్ అయింది. దీంతో ఇక్కడ ఇన్ఫ్లోస్ రెండు వేల ఐదు వందల క్యూసెక్కులు ఉంటే అవుట్ఫ్లో రెండు వేల మూడు వందల క్యూసెక్లను దిగువ ప్రాంతాలకు విడుదల చేస్తున్నారు. రెండు ఇక్కడ మొత్తం ఇరవై స్లూయిజ్ ద్వారాలు ఉన్నాయి. వాటి నుండి కూడా స్లూయిజ్ ద్వారా ఓవర్ఫ్లో అవుతుంది. ఓవర్ఫ్లో అవుతున్నప్పటికీ వాటర్ మొత్తం ఓవర్ఫ్లో అవుతున్నప్పటికీ మరోవైపు ఈ హుస్సేన్ సాగర్కు రెండు వందల రెండు స్లూయిజ్ గేట్లు ఉన్నాయి. ఆ రెండు గేట్లను కూడా మూడు రెండు నుంచి మూడు అడుగుల పైకి ఎత్తి ఆ దాని నుంచి కూడా దాదాపు పదహైదు వందల క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. మొత్తం మీద రెండు వేల ఐదు వందల రెండు వేల మూడు వందల క్యూసెక్ల నీరు దిగువ ప్రాంతాలకు వాటర్ రిలీజ్ అవుతుంది. భారీ వర్షాల దాటికి కొన్ని చోట్ల విషాద సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. హైదరాబాద్ మహానగరంలోని రామ్నగర్ ఏరియాలో విజయ్ అనే వ్యక్తి రోడ్డుపై ఉప్పొంగిన వరద నీటిలో కొట్టుకుపోయి మృతి చెందిన ఘటన, ఆ తర్వాత చాలా చోట్ల జనజీవనం స్తంభించిపోయింది భారీ వర్షాల దాటికి. మొత్తం కూడా ఈ వ్యవహారం పైన రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా సమీక్ష జరిపి అధికారులను ఆదేశించడంతో మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా మొత్తం కూడా అప్రమత్తంగా వ్యవహరించాలి. ట్రాఫిక్ సమస్యలు, ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నెట్ సమస్యలు రాకూడదని ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన నేపథ్యంలో మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, కమిషనర్లు, ఇతర అధి ఉన్నతాధికారులతో సమీక్ష జరిపి ఈ వాటర్ స్టాగ్నెట్ సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అందులో భాగంగానే ఈ హుసేన్‌సాగర్ సంబంధించి జిహెచ్ఎంసీ ఇంజనీరింగ్ యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తంగా ఉంది. నిరంతరం కూడా ఇక్కడ వాటర్ లెవెల్స్ను పర్యవేక్షిస్తుంది. అయితే మొత్తం ఈ భారీ వరద ఒక్కసారిగా పోటెత్తితే మాత్రం దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి దాదాపు హుస్సేన్ సాగర్కి దిగువ ప్రాంతాల్లో ఉన్న పదమూడు కాలనీలు, దోమలగూడ, అశోక్ నగర్, నారాయణగూడ ఇట్లాంటి మొత్తం పదమూడు కాలనీలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే ప్రమాదం ఉందని ముందు జాగ్రత్తగా వాటర్ లెవెల్స్ను ముందు తగ్గించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకా రెండు మూడు రోజుల పాటు ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఇటు అధికార యంత్రాంగం కూడా ఇక్కడ అప్రమత్తంగా ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాజుతో లక్ష్మీకాంత్, టీవీ నైన్, హైదరాబాద్.